పీపుల్స్ ఆసుపత్రిపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ తిరుపతి అన్నారు. siddipet ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిబ్బందితో కలిసి ఆయన మాట్లాడారు. siddipet ప్రైవేట్ హాస్పిటల్లో చనిపోయిన పేషెంట్ కు ట్రీట్మెంట్ ఇచ్చారని, siddipet లోని ఓ యూట్యూబ్ ఛానల్ చెందిన ఓ వ్యక్తి హాస్పిటల్ యజమానికి వీడియో పంపి బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నించారని హాస్పిటల్ యజమాని తిరుపతి ఆరోపించారు. హాస్పిటల్ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఆ యూట్యూబ్ ఛానల్ పీపుల్ హాస్పిటల్ పై టాగోస్ ఇన్ రిపీట్ అని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని doctor kishan తెలిపారు. హాస్పిటల్కు వచ్చిన పేషెంట్ కు ట్రీట్మెంట్ లో ఎలాంటి లోపం లేదని doctor kishan వెల్లడించారు. చనిపోయిన పేషెంట్ కు ట్రీట్మెంట్ చేశామని చెప్పడం అబద్ధమని, తమ దగ్గర పేషెంట్ కు ట్రీట్మెంట్ చేసిన మెడికల్ రిపోర్ట్స్ ఉన్నాయని చెప్పారు. హార్ట్ అటాక్ రావడంతోనే ఆ పేషెంట్ చనిపోవడం జరిగిందన్నారు. పీపుల్స్ హాస్పిటల్ పై అసత్య ప్రచారం చేసిన యూట్యూబ్ ఛానల్ పై siddipet పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఇలాంటి సంఘటనల వల్ల హాస్పిటల్కు వచ్చే వారికి ప్రాణాపాయ స్థితిలో ఉన్న పేషెంట్లకు మెరుగైన చికిత్స అందించడానికి డాక్టర్స్ ముందుకు రాలేని పరిస్థితులు నెలకొంటాయని తెలిపారు.
ఫార్మసీలో ఒక మూడు వేలు, ల్యాబ్లో ఒక నాలుగు వేలు చెల్లించారు. దాన్ని ఆ సినిమా పద్ధతిలో డబ్బులు లాగారు, ఎన్ని డబ్బులు తీసుకున్నారని వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ మాకు కట్టినట్టు ఉంటే చూపించమనండి, దానికి మేము ఏదైనా రెడీ. ఇంకా మళ్ళీ పేషెంట్ ఇప్పుడు పోస్ట్ మార్టం కూడా అయింది పేషెంట్, అందులో కూడా రిపోర్ట్ వస్తుంది పేషెంట్ ఎప్పుడు చనిపోయింది అనేది, అప్పుడు కూడా తెలుస్తుంది. మేము దేనికైనా సిద్ధం. పేషెంట్ నైట్ చనిపోయారని వాళ్ళు ఇస్తే, ఒకవేళ అదే పద్ధతిలో పేషెంట్ మార్నింగ్ చనిపోయిందని వాళ్ళు ఇస్తే అతను ఎక్కడి వరకు సిద్ధం, ఎంతవరకు సిద్ధం? మా మీద దుష్ప్రచారం చేస్తున్నాడు కదా. ఒకవేళ అతను మీ మీడియా మిత్రులు అందరూ కూడా కొంచెం ఇది గమనించాలని, ప్రజలు కూడా గమనించాలని అంటున్నాను. తర్వాత కేసు పెట్టి
కేసు పెట్టినాం కేసు పెట్టినాం పెట్టినాం కేసు ఆల్రెడీ కంప్లైంట్ రిలీజ్ చేసే ముందు రోజు మాకు మా హాస్పిటల్లో పనిచేస్తున్న అబ్బాయికి పంపిస్తే అబ్బాయి నాకు పంపించడం జరిగింది.
ఇది రిలీజ్ చేసే ముందు రోజు
మేము ఫోన్ చేస్తే కూడా వాళ్ళు మీరు వచ్చి ఏదైనా మాట్లాడుకోండి అనేది ఆమెకు చేసినాం అనే దానికి నిదర్శనం అన్న మన దగ్గర నాలుగో తారీఖు నాడు వచ్చినప్పుడు ఈసీజీ తీసిన
ఇప్పుడు ఐదు ఒక నిమిషం నిమిషాలకు అందరికీ ఈసీజీ తీస్తాం ఐసీలో ఉన్నవారు. ఇది ఈసీజీ తీసి ఇది రికార్డింగ్, ఇది ఏ డాక్టర్కైనా చూపించండి, వాళ్ళకి తెలిసిన డాక్టర్ siddipet లో కాదు హైదరాబాద్లో కాదు, పేషెంట్ ఈ ఈసీజీ చూసి డాక్టర్ చనిపోయిండు అని చెప్తే మేము దేనికైనా సిద్ధం. అలాగే నిమిషాలకు తీసి పేషెంట్ స్ట్రోక్ వచ్చిన తర్వాత ఐదో తారీఖు పది గంటల పద్దెనిమిది నిమిషాలకు పేషెంట్ స్ట్రోక్ వచ్చిన తర్వాత మేము సిపిఆర్ ఇచ్చిన తర్వాత ఈ ఈసీజీ ఈ ఈసీజీ చూసినా కూడా పేషెంట్ చనిపోయిందని చెప్పమనండి, చెప్పండి.
ఐదో తారీఖు నాడు.
మేమైతే వారు మా ఆరో వాళ్ళ ఆరోపణ ఏం చేస్తున్నారంటే నైటే చనిపోయింది.
ఇది ఎన్ని టాబ్లెట్లు తీసుకున్నారు మరి అడ్వాన్స్? యాక్చువల్గా ఫోర్ ఫైవ్ తీసుకుంటే నాలుగు గంటలు తీసుకుంటారు కదా. ఈ వాటికి ఆ కాన్షియస్లో గెయిన్ అయిపోతారు, కాన్షియస్లో వచ్చేసి ఇదేమంటే స్లీప్ డిసార్డర్స్ ఉంటారు కదా, సరిగ్గా నిద్ర పట్టక.
మాట్లాడుకోరా అంటే మాకు ఏమనిపిస్తుంది అన్న, ఇక ఏదైనా మాట్లాడుకోరా అంటే మేము స్పందించకపోతే తను మార్నింగ్ తొమ్మిది గంటలకు పది గంటలకు అన్ని గ్రూపులలో ఏడు వేల నాలుగు వందల రూపాయలు, మెడికల్ షాప్లో నాలుగు వేల నాలుగు వందలు, ల్యాబ్ల మూడు వేలు.
మాకు ఒక
అవి మాకు హాస్పిటల్కి ఎలాంటి సంబంధం లేదు. అవి ఆ డబ్బులు మా హాస్పిటల్కి సంబంధించి ఒక్క రూపాయి కూడా అడ్వాన్స్ కట్టలేదు వాళ్ళు. కట్టకుండా మేము ఏం చేశామంటే మానవతా దృక్పథంతో మనకు తెలిసిన వాళ్ళే కదా, మన వాళ్ళు కదా, మన దగ్గర వాళ్ళే కదా, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కదా, వాళ్ళు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో మన దగ్గరికి వచ్చారో హడావిడిగా వచ్చారు కదా, వాళ్ళని డబ్బులు అడిగి ఇబ్బంది పెట్టేది ఎందుకని డబ్బులు అడిగి ఇంత అడ్వాన్స్ అయితే అని చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ డబ్బులు ఇంత అయితే అని చెప్పిన తర్వాత అన్నా రేపు కడతామని చెప్తే మేము సరే మన వాళ్ళు కదా అని చెప్పి మేము వాళ్ళకు రేపు డబ్బులు అడగకుండా ఒక రూపాయి అడ్వాన్స్ పెట్టకుండా మేము వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి మెడికల్ షాప్లో కూడా వాళ్ళు ఉద్ధరియరు. మెడికల్ షాప్లో ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఉద్ధరివ్వరు. అయినా మేము ఉద్ధరించి వాళ్ళు ఇరవై ఏడు ఇరవై ఏడు వేల రెండు వందలు ఇరవై ఏడు రెండు వేల ఏడు వందల రూపాయలు ఇప్పుడు మెడికల్ షాప్లో బిల్లు కట్టాలి, ఇంకా ల్యాబ్లో ఒక ఎనిమిది వేల రూపాయలు కట్టాలి. అవి కట్టకుండా ఏవి కట్టకుండా రేపు కడతామన్నా అని పోయేటప్పుడు అన్న రేపు వచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఉంటాడు, ఆ ఫ్రెండ్ ద్వారా చెప్పి మాకు చెప్పి బయటకు వెళ్ళడం జరిగింది. తిరిగి మళ్ళీ మా పైనే మేము ఇదే సినిమా పక్కిలో చేసినామని చెప్పి మా పైనే హాస్పిటల్ ఎంటర్ అయినప్పటి నుండి తీసే ఉద్దేశం, వీడియో తీసిన ఉద్దేశం ఏంది, కావాలనే మా హాస్పిటల్ను డిఫేమ్ చేయడానికి, మా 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 యాజమాన్యము యొక్క పేరును కొంచెం డిఫేమ్ చేయడానికి అది చేసిన కుట్రలాగా మేము ఇది భావించాల్సి వస్తుంది. అంతేకాకుండా మేము ఎవరు ఎవరు ఫోన్ చేసినా ఏ నైట్ వచ్చినా ఒక మనకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా సరే డబ్బులు రేపు కడతారంటే చేసే పరిస్థితి లేకుండా చేయడానికి కూడా ఇది మేము రేపు పొద్దున ఎవరైనా అమాయకులు పేద ప్రజలు ఎవరైనా వస్తే డబ్బులు తీసుకోకుండా అకస్మాత్తుగా మా హాస్పిటల్కి వచ్చినట్టయితే ఇలాంటివి చేయడం వల్ల మేము రేపు పొద్దున చేయకుండా పరిస్థితులు తీసుకొచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి. కావున దయచేసి మన మీడియా మిత్ర బృందం మొత్తం ఒకసారి దీనిపై ఆలోచన చేయాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
నేను doctor Kishan పీపుల్స్ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ డాక్టర్ని మరియు యాజమాన్యం. నిన్న ఇక్కడికి నేను రావడం ఎందుకంటే నిన్న ఒక యూట్యూబ్ ఛానల్ వారు మా హాస్పిటల్పై దుష్ప్ర దుష్ప్రచారం చేస్తూ ఒక వీడియో రిలీజ్ చేశారు. దానికి వివరణ ఇస్తూ ఈరోజు ఇక్కడ ఇక్కడికి రావడం జరిగింది. అసలు విషయం ఏంటంటే ఆదివారం రోజు నాలుగో తారీఖు ఆదివారం రోజు రాత్రి తొమ్మిది గంటల ఆ సమయంలో మెర్సీ విద్యలత అనే అమ్మాయిని మా పీపుల్స్ హాస్పిటల్ హాస్పిటల్కి వాళ్ళ బంధువులు అన్నయ్య మరియు మిత్రులు తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో తీసుకొని వచ్చారు. విషయం ఏంటంటే పేషెంట్ ఒక టెగ్రిటాల్ అనే సిఆర్ ఫోర్ హండ్రెడ్ ట్యాబ్లెట్స్ ఎన్ని తీసుకుందో తెలియదు. ఆ ట్యాబ్లెట్స్ తీసుకొని తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా అందకపోవడంతో వారు హయ్యర్ సెంటర్కి వెళ్ళమని గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు చెప్పడంతో మా పీపుల్స్ హాస్పిటల్కి వచ్చారు. రావడంతో పేషెంట్ని మేము మా డాక్టర్ వాళ్ళు ఎగ్జామినేషన్ చేసి పరిశీలించి పేషెంట్ కండిషన్ గురించి పేషెంట్ బంధుమిత్రులకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. ప్రాణాపాయం ఉంది, ఈ ట్యాబ్లెట్స్ ఎన్ని తీసుకుందో మనకు తెలియదు, ప్రాణాపాయం ఉంది, అన్కాన్షియస్గా ఉంది, పేషెంట్ అన్కాన్షియస్నెస్గా ఉంది కాబట్టి మనకు ఎన్ని తీసుకుందో ఎంతసేపు అయిందో ఎన్ని ట్యాబ్లెట్స్ తెలియదు కాబట్టి ఆమెకు ప్రాణాపాయం ఉంది. ఇప్పుడు మేము ట్రీట్మెంట్ చేస్తాము, కానీ ట్రీట్మెంట్ చేసే సమయంలో కూడా గుండెపోటు రావడము, లివరు, కిడ్నీ, హార్ట్, బ్రెయిన్ పైన ఎఫెక్ట్ పడడము, ఏ క్షణంలోనైనా వెంటిలేటర్ పైకి వెళ్ళడము, తర్వాత చనిపోయే పరిస్థితి కూడా రావచ్చు, ప్రాణాపాయం ఉంది. ఇవన్నీ మీరు ఒప్పుకొని సంతకం చేసి చేసి అన్నీ ఏదానికైనా మీరే బాధ్యత, మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం కానీ మీరు మీ బాధ్యత ఏదైనా ట్రీట్మెంట్ చేయండి అంటే మేము ట్రీట్మెంట్ చేస్తాము అని అంటే వారు అన్నిటికీ ఒప్పుకొని సంతకం చేసి వేలిముద్ర పెట్టి వీడియో కౌన్సిల్ చేసిన తర్వాతనే మేము అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ సాగించాము. ట్రీట్మెంట్ మొదలుపెట్టిన తర్వాత ఒక పన్నెండు గంటలు ఒకటి ఆ సమయంలో పేషెంట్ వెంటిలేటర్ శ్వాస ఇబ్బంది అవ్వడంతో వెంటిలేటర్ పైకి వెళ్ళింది. వెంటిలేటర్ పైకి వెళ్ళాక కూడా పేషెంట్ వెంటిలేటర్ వెళ్ళే ముందు కూడా వాళ్ళ బంధుమిత్రులకు పిలిచి చూపించి వారి చెప్పిన తర్వాతనే వారి అంగీకారంతో మేము వెంటిలేటర్ పైకి తీసుకెళ్ళాం. వెంటిలేటర్ పైన పెట్టాము. తర్వాత ట్రీట్మెంట్ అప్పుడు కూడా వాళ్ళకు ఇన్ఫార్మ్ చేశాం, ఏ క్షణంలో అయినా ఏమైనా కావచ్చు పేషెంట్కి, మీరు ఇష్టం ఉంటేనే ఇక్కడ ట్రీట్మెంట్ కంటిన్యూ చేయొచ్చు, లేదంటే ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు హయ్యర్ సెంటర్. మొదటి నుంచి మేము అదే చెప్పాము, ఇక్కడ ట్రీట్మెంట్ చే మీకు నచ్చితేనే చేయించుకోండి, లేదు అంటే హయ్యర్ సెంటర్ ఇంకా పెద్ద హైదరాబాద్ తీసుకెళ్తారా ఎక్కడ తీసుకెళ్తారా అది మీ ఇష్టం అని చెప్పాము. అయినా కానీ వాళ్ళు ఇక్కడే కంటిన్యూ చేయండి సార్, ఏదైనా మేము మేమే బాధ్యత అని చెప్తేనే మేము ట్రీట్మెంట్ కంటిన్యూ చేసాం. ఈ మధ్య ఈ ట్రీట్మెంట్ సాగే క్రమంలో మార్నింగ్ తొమ్మిది గంటల ఆ సమయంలో తొమ్మిది గంటల ఆ సమయంలో పేషెంట్కి సడన్గా కార్డియాక్ అరెస్ట్ వచ్చింది. కార్డియాక్ అరెస్ట్ వచ్చింది వస్తే తర్వాత మేము సిపిఆర్ అని చేసి చేసి పేషెంట్ రివైవ్ అయ్యాడు. పేషెంట్ రివైవ్ అయిన తర్వాత పేషెంట్ ఈసీజీ తీస్తే గుండెపోటు వచ్చిందని ఈసీజీలో సూచనలు వచ్చాయి. తర్వాత పేషెంట్కి ఏం ఎక్స్ప్లెయిన్ చేసాం, పేషెంట్ అటెండర్కి చెప్పాము ఏంటంటే ఇది గుండెపోటులాగా ఉంది, ఈ గుండె డాక్టర్ ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అర్జెంటుగా అంటే దగ్గరలో ఉన్న గుండె డాక్టర్ హాస్పిటల్కి పంపించాం. ఈ అప్పుడు కూడా చెప్పాం, వెళ్ళే మార్గ మధ్యంలో ఏమైనా జరగచ్చు, అక్కడికి వెళ్ళినా కూడా ఏమైనా జరగచ్చు అంటే సరే అని వాళ్ళ అంగీకారంతో వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ పేషెంట్ అక్కడికి వెళ్ళాక చనిపోయిందని వాళ్ళు డిక్లేర్ చేశారు.
ఇది హాస్పిటల్లో జరిగిన మా తరఫు నుంచి ట్రీట్మెంట్ ఇలా సాగింది. పేషెంట్ బంధువుతో వచ్చిన ఎన్ఎస్ఎన్ న్యూస్ ఛానల్ అనే ఒక అబ్బాయి ముందు నుంచే హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వస్తున్నప్పటి నుంచే మా హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు వీడియో తీయడం, మందుల షాప్లో నైట్ పన్నెండు ఒకటి గంటలకు మెడిసిన్ పర్చేజ్ చేసేటప్పుడు వీడియో తీయడం, వాళ్ళతో గొడవ పడడం, మళ్ళీ ఐసీయూలో ఇష్టం బంధువులతో పాటు ఆయన కూడా రావడం, సీక్రెట్గా వీడియో తీయడం ఇలా జరిగింది. ఇది మాకు తెలియకుండా జరిగి మళ్ళీ పేషెంటు అనవసరంగా పన్నెండు గంటలకు రాత్రి నైట్ వన్ ఓ క్లాకే చనిపోయిందని చెప్పడం, ఇవన్నీ దుష్ప్ర దుష్ప్రచారం చేస్తున్నారు మా హాస్పిటల్ పైన. దానికి మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఐదవ తారీఖు పొద్దున ఏడు గంటల ఇరవై నిమిషాలకు మేము ఈసీజీ అనేది తీస్తాం ప్రతి పేషెంట్కి ఐసీయూలో. ఇది ఈసీజీ, పేషెంట్ బతుకుంది అనడానికి కారణం సెవెన్ ఓ క్లాక్ సెవెన్ ట్వంటీకి ఇది. తర్వాత ఇది సిపిఆర్ జరిగిన తర్వాత ఈసీజీ, పేషెంట్ చనిపోతే ఈసీజీ అనేది ఫ్లాట్ లైన్ వస్తుంది. ఇది టెన్ ట్వంటీకి ఈసీజీ ఇలా వస్తుంది. గుండె ప్రాబ్లం ఉందని పేషెంట్ అటెండర్స్కి చెప్పి మేము కార్డియా మా హార్ట్ కార్డియాలజీ మాకు డాక్టర్ లేనందువల్ల కార్డియాలజీ ఉన్న డాక్టర్ దగ్గరకు వెళ్ళమని సూచించి ఈసీజీ ఇచ్చి పంపించాము. పేషెంట్ బ్రతుకుండడానికి కారణాలు ఈ రుజువులు ఇవి. ఇంకా దీని తర్వాత కూడా పేషెంట్ రిటర్న్గా రాసిచ్చారు అడ్మిషన్ అయ్యేటప్పుడు. ఇది వాళ్ళు సంతకం పెట్టారు, వాళ్ళ బ్రదరు వేలిముద్రలు సంతకాలు పెట్టి ఏమైనా డాక్టర్ మీరు ట్రీట్మెంట్ చేయండి, యాజమాన్యానికి ఏం సంబంధం లేదు, చనిపోయినా కూడా మా బాధ్యతనే అని ఇచ్చి రాసిచ్చిన అంగీకార పత్రం ఇది. దాంతోపాటు మేము మీ మీడియా మిత్రులందరూ వీడియో కూడా ఉంది, వీడియో కౌన్సిల్ అది కూడా షేర్ చేస్తాం మీతోటి. ఇప్పుడు కార్డియాలజిస్ట్ ఆయన ఏంటంటే కార్డియాలజిస్ట్ లేడు అని కార్డియాలజిస్ట్ ఉన్నారని చెప్పామని అంటున్నారు. పేషెంట్ వచ్చిందేమో పాయిజనింగ్ కేసు. ఎక్కడైనా poisoning case general physician, I C U critical care doctor వాళ్ళు డీల్ చేస్తారు. మేము కూడా అదే కోణంలో ఈ ట్రీట్మెంట్ అదే సాగించాం. పేషెంట్ మేము ఎప్పుడు వాళ్ళు వచ్చి మమ్మల్ని కార్డియాలజిస్ట్ ఉన్నారా అని అడగలేదు, మేము కార్డియాలజిస్ట్ లేరు అని చెప్పలేదు, ఉన్నారు అని చెప్పలేదు. ఎందుకంటే పేషెంట్ వచ్చింది పాయిజనింగ్ గురించి, పాయిజనింగ్ డాక్టర్ ఎవరు ఫిజిషియన్ ట్రీట్ చేస్తాడు, critical care I C U specialist treat treat చేస్తారు. పేషెంట్కి అనేది ప్రాణాపాయం అయితే ఉంటుంది, అది వాళ్ళు అంగీకరించే కదా వాళ్ళు అడ్మిట్ అయింది. ఇప్పుడు అట్లా అని వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళారు, అక్కడ కూడా కార్డియాలజిస్ట్ ఉండరు. మరి అక్కడికి ఎందుకు వెళ్ళారు? వాళ్ళకి తెలియదా ఫోర్ ఓ క్లాక్ కార్డియాలజిస్ట్ అక్కడ వెళ్ళినప్పుడు కార్డియాలజిస్ట్ ఉండరని? పేషెంట్ ప్రాబ్లం ఒకటి, మమ్మల్ని దుష్ప్రచారం చేసి మా మీద కక్ష పట్టి గుండె డాక్టర్ లేరు, వీళ్ళు కావాలని నైట్ చనిపోయి వాళ్ళు ట్రీట్మెంట్ చేశారు, ఏదో సినిమా ఫక్కీలో చేశారు అంటే ప్రూఫ్స్ ఉన్నాయి కదా. ఏడు గంటల ఇరవై నిమిషాలకు మేము ట్రీట్మెంట్ చేసింది, ఈసీజీ రికార్డ్ చేసింది ఉంది. లేదు. ఫార్మసీలో ఒక మూడు వేలు, ల్యాబ్లో ఒక నాలుగు వేలు చెల్లించారు. దాన్ని ఆ సినిమా పద్ధతిలో డబ్బులు లాగారు, ఎన్ని డబ్బులు తీసుకున్నారని. వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ మాకు కట్టినట్టు ఉంటే చూపించమనండి, దానికి మేము ఏదైనా రెడీ.
ఇంకా మళ్ళీ పేషెంట్ ఇప్పుడు పోస్ట్ మార్టం కూడా అయింది పేషెంట్కి, అందులో కూడా రిపోర్ట్ వస్తుంది పేషెంట్ ఎప్పుడు చనిపోయింది అనేది, అప్పుడు కూడా తెలుస్తుంది. మేము దేనికైనా సిద్ధం. పేషెంట్ నైట్ చనిపోయారని వాళ్ళు ఇస్తే, ఒకవేళ అదే పద్ధతిలో పేషెంట్ మార్నింగ్ చనిపోయిందని వాళ్ళు ఇస్తే అతను ఎక్కడి వరకు సిద్ధం, ఎంతవరకు సిద్ధం? మా మీద దుష్ప్రచారం చేస్తున్నాడు కదా. ఒకవేళ అతను మీ మీడియా మిత్రులు అందరూ కూడా కొంచెం ఇది గమనించాలని, ప్రజలు కూడా గమనించాలని అంటున్నాం. నువ్వు మీరు ట్రీట్మెంట్ కోసం వచ్చారా, వీడియో రికార్డింగ్ కోసం వచ్చారా? పేషెంట్ సరే, పేషెంట్ చనిపోయినాక వీడియో తీసారంటే ఒక అర్థం. ముందు నుంచి పేషెంట్ హాస్పిటల్కి ఎంటర్ అయినప్పటి నుంచి వీడియో తీయడం, మెడికల్ షాప్లో మెడికల్ పర్చేజ్ చేస్తున్నప్పుడు వీడియో తీయడం, ఐసీలో వీడియో తీయడం, మీరు ట్రీట్మెంట్కి వచ్చారా, వీడియో కోసం వచ్చారు? మేము అంటే మాకు అనుమానం ఉన్నది, మాకు వాళ్ళపైన అనుమానం.
అనుమానం
ఎందుకంటే ట్రీట్మెంట్ కోసం వచ్చారా, వీడియో కోసం వచ్చారా? ట్రీట్మెంట్ చేయమంటారా? వాళ్ళకు చెప్పాము మేము ఆల్రెడీ. మీరు ఇప్పుడు మార్నింగ్ వీడియో రిలీజ్ చేసి ఇట్లా చేసి ఇట్లా చేసి ఇట్లా చేస్తున్నారని చెప్పడం.
దానికంటే ముందు నైట్ లెవెన్ ఓ క్లాక్ వీడియో
దీనికంటే ముందు ఈ వీడియో రిలీజ్ అవ్వకంటే ముందు రోజు నైటు ఒక వీడియో ఎడిటింగ్ చేస్తూ మా యాజమాన్యానికి వీడియో పంపించాడు. అంటే దాని అర్థం ఏంటి? మేము వాళ్ళని బేరసారాలకు వెళ్ళాలన్నా, వాళ్ళని అప్రోచ్ అయ్యి డబ్బుల కోసమే ఇదంతా చేస్తున్నాను అనుకోవాలా? మేమేం స్పందించకపోతే తర్వాత నెక్స్ట్ రోజు ఈ వీడియో రిలీజ్ చేయడం, తర్వాత మళ్ళీ ఈ పేషెంట్ అటెండర్స్ను తో వాళ్ళతోటే ఉండడం, రోజంతా వీడియోస్ తీయడము, ఇవన్నీ వచ్చినప్పటి నుంచే అవుతుంది. ఈ పేషెంట్ ట్రీట్మెంట్ కోసం వచ్చాడా, తన సొంత ఛానల్ ప్రమోషన్ కోసం వచ్చాడా? ఆయన ఒక్క రూపాయి కూడా పేషెంట్ దగ్గర తీసుకోకుండా కేవలం నైట్ ఎమర్జెన్సీ వచ్చిందని పేషెంట్ని ట్రీట్మెంట్ చేస్తే పొద్దున ఇలా అయిందని మా పైన దుష్ప్రచారాలు చేయడం, ఒక సినిమా ఫక్కీలో ఇలా చేశారనడం, ఇంకా మిగతా వేరే పేషెంట్ ఇలా వచ్చిన నైట్ మేము ట్రీట్మెంట్ మానవతా దృక్పథంతో ట్రీట్మెంట్ చేస్తే పైసలు తీసుకోకుండా ఇప్పుడు ఇలా చేశారని మా పైన దుష్ప్రచారం చేయడంలో ఎంతవరకు న్యాయం ఉంది? ఇకపై కూడా ఇలా రావు రాకూడదు రావని మేము ఎలా ఉండగలుగుతాం? అంటే ఇలాంటి ఆరోపణలు మాపై వస్తే మిగతా సామాన్య ప్రజలకు మేము ట్రీట్మెంట్ ఎలా సా అందించగలుగుతాం? హైదరాబాద్లో ఉన్న డాక్టర్స్ని మేము తీసుకొచ్చి ఇక్కడ ఇరవై నాలుగు గంటల సేవలు అందిస్తున్నాం. యాజమాన్యం మా గౌరవమైన హాస్పిటల్ యాజమాన్యం పట్ల ఇలా వ్యవహరించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటివి జరగకూడదు. మీడియా మిత్రులు కూడా ఇలాంటి వారిని ప్రోత్సహించకూడదని వేడుకుంటున్నాం. క్రమంలో పేషెంట్ బంధువులు కానీ ఎవరు కానీ పేషెంట్ వెళ్ళిపోయాక మమ్మల్ని ఏం అప్రోచ్ కాలేదు, ఇంతకుముందు చనిపోయిండు అది అని. ఇది ఓన్లీ.